నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు ఒక చిన్న స్టోరీతో పాటుగా నేను లైవ్ ఎందుకు చేయడం లేదు అనే విషయాన్ని చెప్తాను. నిన్న మీకు వీడియోలో కామెంట్స్లో అయితే పెట్టాను, లైవ్ 3 గంటలకు చేస్తాను అని. మళ్ళా నేను ఎందుకు పెట్టలేదు, డ్రాప్ అయిపోయాను అనే విషయాన్ని కూడా మీకు ఈ వీడియో లాస్ట్లో చెప్తాను. పూర్తిగా చూడండి వీడియో. ఇప్పుడైతే నా వీడియోలు అందరూ పూర్తిగా చూస్తున్నారు, చూసినంత వరకు అందరూను. ఇక కామెంట్స్ మనకి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా, వాళ్ళైతే పూర్తిగా చూడరండి. ఎవరో దారిని పోయే వాళ్ళు ఉంటారు కదా, మన కంటెంట్ నచ్చింది అనుకుంటే పూర్తిగా చూస్తారు. తర్వాత జెన్యున్గా ఉండేవాళ్ళు మన సబ్స్క్రైబర్స్ అయినా పూర్తిగా చూస్తారు అని నిర్మోహమాటంగా నేను చెప్తున్నాను. ఎందుకంటే మనము మీరు పెట్టే చిన్న వీడియోస్కి అయితే మనం కామెంట్ పెట్టే లోపల ఆ వీడియో అంతా కూడా అయిపోద్ది కాబట్టి వాళ్ళకైతే ఓకే. కానీ కొంచెం పెద్ద లెంగ్తీగా పెట్టే వాళ్ళకైతే పూర్తిగా చూడరు. పూర్తిగా చూడరని మొదటి నుంచి నేను చెప్తున్నాను. ఈ వీడియో ఏంటంటే మనం పెట్టేది మన సంతోషం కోసం, కొంతమంది బిజినెస్ కోసం, కొంతమంది ప్రమోషన్స్ కోసం, ఇలా రకరకాలుగా పాపులారిటీ కోసం, ఫేమ్ కోసం అన్నట్టు రకరకాలు ఉంటుంది. ఈ యూట్యూబ్ ద్వారా అన్ని రకాలుగా ఎవరో ఎవరికి తగ్గ ఆశలతోటి వాళ్ళు చేస్తుంటారు. కాబట్టి ఈరోజు నేను ఒక స్టోరీతో మొదలుపెట్టి తర్వాత నేను ఎందుకు లైవ్లోకి రావట్లేదు అనే విషయాన్ని కూడా మీకు చెప్తాను. ఇప్పుడు స్టోరీలోకి వెళ్తే ఓ ఫ్యామిలీలో అమ్మ, నాన్న, నలుగురు పిల్లలు ఉంటారు. అంటే ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు ఉంటారు. అందులో పెద్ద అబ్బాయికి పెళ్ళి అవుతుంది. ఇక రెండో అబ్బాయి, ఇద్దరు కూతుళ్ళు ఉంటారు. అన్నకి పెళ్ళి అయిపోయింది. వదిన వచ్చింది ఇంటికి. చక్కగా ఉంటుంది ఆ వదిన. ఇక ఈ పెద్ద ఆడబిడ్డ ఉంది కదా, ఆ పెద్ద ఆడబిడ్డ కాలేజీకి పోతుంది. అత్తగారు కోడలు చాలా సఖ్యంగా ఉంటారు. ఆ అమ్మాయి ఆఫీస్కి పోద్ది, జాబ్ చేస్తుంది. తన భర్త ఆఫీస్కి పోతాడు, జాబ్ చేస్తుంది. ఆ అమ్మాయి ఇటు మోడర్న్గా ఉంటుంది, ఇట్లాగా మన సాంప్రదాయకంగానూ ఉంటుంది. ఇక వాళ్ళ అత్త కోడళ్ళు అయితే చాలా బాగా కలిసిపోయారు, పాలు నీళ్ళ కలిసిపోయారు. ఎందుకంటే ఆ అమ్మాయి వాళ్ళ అత్తగారికి హెల్ప్ చేసే విషయంలో కానీ, ఆఫీస్ విషయాల్లో కానీ, ఇంటి విషయాల్లో కానీ ఆ వచ్చిన కోడలు ఎంతో శ్రద్ధగా ఉంటుంది. ఆడబిడ్డల్ని బాగా చూసుకుంటుంటుంది, మరిదిని బాగా చూసుకుంటుంది. ఇన్ని రకాల క్వాలిటీస్ ఉన్నాయి. ఇందువల్ల ఆ మరిది అయితే ఏమి, ఆ చిన్న ఆడబిడ్డ 9th class చదువుతుండే ఆడబిడ్డ అయితే ఏమి, వీళ్ళందరూ కూడాను అమ్మాయిని బాగా ఇష్టపడుతుంటారు. ఆ కోడల్ని, అంటే వాళ్ళ వదిన్ని, ఈ కోడల్ని అత్తమామ కూడాను బాగా ఇష్టపడతారు. ఈ రోజుల్లో ఎవరున్నారు అంత మంచిగా కోడళ్ళు అన్నట్లుగా ఆమె ఇరుగు పొరుగు వాళ్ళ కోడళ్ళని చూసి నా కోడల కన్నా మించిన వాళ్ళు లేరు అన్నట్టు హ్యాపీగా ఉంటుంది. ఇది పెద్దాడ బిడ్డకి నచ్చడం లేదు. ఎందుకంటే ఒక రకమైన బాగుండే వాళ్ళని చూస్తే కొంతమందికి వాళ్ళల్లో మంచి క్వాలిటీస్ లేదు, ఎదుటోళ్ళలో మంచి క్వాలిటీస్ ఉన్నాయి మనలో లేవు అనుకున్నప్పుడు అది కాస్త వాళ్ళకి జలస్గానే ఫీల్ అవుతుంటారు. ఇక ఇంట్లో ఎంతమంది ఆ అమ్మాయిని ప్రేమిస్తుంటే ఈ అమ్మాయి ఓర్చుకోలేకపోతుంటుంది. ఎంతసేపు ఏదో ఒకటి వాళ్ళ అమ్మకి ఆ వదిన మీద ఏదో ఒక చాడీలు చెప్పాలనుకుంటుంటుంది. ఆ చెప్పబోయినప్పుడల్లా వాళ్ళమ్మ తిట్టద్ది, నోరు మూసుకొని పో అని చెప్పని అంటుంటుంది అనమాట. అంటే ఈ అమ్మాయి ఇట్లాగా చాడీలు చెప్తుంది అన్నట్లుగా. ఇలా ఉండే సమయంలో ఒకరోజు ఆ అమ్మాయి ఫోన్ చేసి వాళ్ళ పుట్టింటికి వాళ్ళ అమ్మతో మాట్లాడుతుంటుంది. మాట్లాడుతుంటే ఈ అమ్మాయి చాటుగా వింటది, తలుపు చాటుకు పోయి ఏం మాట్లాడుతుందని. అమ్మ నేను నీ అకౌంట్లోకి 50,000 వేసాను, ఆ 50,000తోటి ఇయర్ రింగ్స్ నేను పెట్టాను కదా మోడలు, అవి తీసిపెట్టు అని చెప్పొద్ది వాళ్ళ అమ్మకి. ఫలానా జ్యువెలరీలో అంటే ఆ షాప్లో తీసిపెట్టు, నీకు కొలతలకి ఇచ్చాను కదా డ్రెస్సు, ఆ కొలతలతోటి డ్రెస్ తీసిపెట్టు అని చెప్పొద్ది. చెప్తే ఈ అమ్మాయి అన్నీ వింటది. విని ఆ ఫోన్ ఆ అమ్మాయి పెట్టకముందే తొందరగా పరిగెత్తుకెళ్ళి వాళ్ళ అమ్మకి చెప్పొద్ది, నువ్వు ఎన్నిసార్లు చెప్పినా వినవు కదా వదిన గురించి, ఆ వదిన వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి అన్నీ చెప్తుంది, 50,000 పంపించిందంట వాళ్ళ అమ్మకి, డ్రెస్సు తీసుకోమంటుంది, కమ్మలు ఏవో తీసుకోమంటుంది, ఇట్లా నగలు అవన్నీ చేపించుకుంటుంది, నువ్వేమో మీ కోడల్ని నెత్తిన పెట్టుకుంటున్నావు అని ఆమెకి కొంచెం నూరిపోస్తుంది అనమాట విషయం. నూరిపోస్తే ఆమె ఉండి నోరు మూసుకో, తన సంపాదన తను ఏమైనా చేసుకుంటుంది, నీకెందుకు ఇలాంటి మాటలు, నేను ఇది నాతో చెప్తే చెప్పావు, ఎవరితో చెప్పకు అని చెప్పని అరుస్తున్నాను. అరిచాక సరే ఏదో నా కడుపులో ఉండే ద్వేషం అంతా నేనేదో కక్కేసాను అమ్మ దగ్గర అనుకొని సంతోషపడి అమ్మాయి వచ్చేస్తుంది. వచ్చేసింది. ఈ 2 రోజులు నేను అమ్మకి వదిన మీద చాడీలు చెప్పాను అన్న సంతోషంతో 2 రోజులు గడిచిపోద్ది. మూడో రోజు ఆ అమ్మాయి రూమ్లో ఉంటుంది, నైట్ అయిపోద్ది, అందరూ ఇంటికి వచ్చి ఉంటారు. ఆ సమయంలో వాళ్ళ చెల్లి పరిగెత్తుకుంటూ వచ్చి, అక్క నిన్ను అమ్మా నాన్న పిలుస్తున్నారు రూమ్లోకి రమ్మని పిలుస్తుంది. ఈ టైంలో ఎందుకబ్బా అంటూ పోద్ది. పోయేసరికి అక్కడ అమ్మ నాన్న భర్త మరిది అందరూ ఉంటారు. ఉంటే ఆ అమ్మాయిని పిలుస్తుంది, వాళ్ళ పెద్దాడ బిడ్డని. ఆ స్టోరీలో అది నాకు పేర్లు కొన్ని గుర్తులేవు కాబట్టి నేను ఏం పేర్లు చెప్పడం లేదు, వరుసలు చెప్తున్నాను. పిలిచి ఆ కమ్మలు ఒక బాక్స్ పర్సులో నుంచి అమ్మాయి హ్యాండ్ బ్యాగ్లోంచి ఒక బాక్స్ తీసి అత్తగారి చేతిలో పెట్టి, అత్తయ్య ఇదిగో అని చెప్పని కమ్మలు చూపిస్తుంది. ఎట్లున్నాయి అని చెప్పి ఇయర్ రింగ్స్ చూపిస్తుంది. చూపిస్తే బాగున్నాయమ్మా, బాగా మంచి వెయిట్తో ఉన్నాయి, చాలా బాగున్నాయి అని అత్త మెచ్చుకుంటారు. మెచ్చుకున్నాక అప్పుడు చెప్పొద్ది, ఇదిగమ్మా కావ్య అనుకుంటా అమ్మాయి పేరు, కావ్య నీకోసమే నేను ఈ కమ్మలు ఆర్డర్ చేసి మా అమ్మ దగ్గర తెప్పించాను, నీకు బర్త్డే వస్తుంది కదా సర్ప్రైజ్ చేయాలని చెప్పని అంటది అనమాట.
అట్లాగే డ్రెస్ కూడా ఇచ్చి, నీది నువ్వు కాలేజీకి వెళ్ళినప్పుడు సరిగ్గా తీసుకొని మా అమ్మకి పంపించా నా కొలతలు, ఆ కొలతలతోటి డ్రెస్ తీసుకోమని చెప్పి నీ బర్త్డేకి గిఫ్ట్గా నా తరపున అని చెప్పని ఇస్తుంది. ఇయ్యంగానే ఈ అమ్మాయికి ఒక్కసారిగా మనసులో గిల్టీ ఫీలింగ్ వస్తుంది. అరే వదిన్ని ఇన్ని రోజులు నేను అపార్థం చేసుకున్నానే అనని ఈ అమ్మాయి పశ్చాత్తాపంతో వాళ్ళ వదిన్ని కౌగిలించుకొని మనసులో బాధపడుద్ది. అంటే మనం ఏదైనా సరే నెగిటివ్గా ఆలోచించుకుంటే ప్రతి ఒక్కటి నెగిటివ్గా ఉంటుంది. 100 మంచి పనులు చేసినా ఒక్క పొరపాటు చేస్తే ఇక మొత్తం జీవితం అంతా వాళ్ళు పొరపాటు చేసినట్టే ఫీల్ అయిపోతుంటారు. ఇప్పుడు నేనైతే లైవ్ ఎందుకు మానేశాను అని అంటే, ఈ మానిటైజేషన్ అయిపోయింది కదా, వ్యూస్ అవర్స్ కలిసి రాని వాళ్ళకి, ఈ సబ్స్క్రైబర్స్ రాని వాళ్ళకి కొంచెం యూజ్ అవుద్దంట. తర్వాత నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్, ఇక లైవ్ పెట్టిన వాళ్ళకి ఇప్పుడు మానిటైజేషన్ అయిపోయింది, వ్యూస్ ఉన్నాయి, అంటే అవర్స్ ఉన్నాయి, అంతా అయిపోయింది కదా, ఇంకా వీడియోల ద్వారానే మనకి టైం కలిసి రావాలి కదా, అంటే డ్యూరేషన్ రావాలి కదా. అందుకు ఈ లైవ్ వలన లైవ్ చూసేస్తున్నారు, వీడియో చూడట్లేదు జనాలు అనని వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు ఇప్పుడు చాలామంది యూట్యూబర్స్ అయిపోయారు కదా, అందుకని యూట్యూబ్ వాళ్ళు ఈ లైవ్ ఒకటి పెట్టారనమాట జనాలకి. కొన్నాళ్ళకి ఈ కొత్త వాళ్ళని మానిటైజేషన్ కూడా అవ్వకుండా కూడా జరిగే ప్రమాదం ఉంది అని విషయం నేను విన్నాను, మానిటైజేషన్ కాని వాళ్ళకి. అందువల్ల మీకు ఎవరికైనా ఉపయోగపడే పని అయితే 1000 సబ్స్క్రైబర్స్ వచ్చి మీకు మానిటైజేషన్ అయిపోయిందంటే లైవ్ ఆపేయడం మంచిదని నాకు తెలిసిన ఇన్ఫర్మేషను మీకు కూడా ఇస్తున్నాను. ఇక ఎప్పుడైనా మనం ఒకరికొకరికి కనెక్షన్ కావాలి అనుకున్నప్పుడు ఎప్పుడో ఒకసారి చేసుకోవచ్చు, కాకపోతే మనకు వ్యూస్ తగ్గిపోతాయని ఒక ఆలోచన అంతే, ఇంతకన్నా ఇంకేం లేదు. అది నాకు ఈరోజే తెలిసింది కాబట్టి నేను నా వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మనిషి మనిషికి నేను చెప్పలేను కదా, అందుకని నాకుండే సబ్స్క్రైబర్స్ ఆ కొంతమంది అయినా ఆ కొంతమందికి కూడా అందరికీ చెప్పాలంటే అవ్వదు కాబట్టి నా వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇక ఈ మనుషులకి ఎందుకంటే జీవితకాలం పట్టద్ది మంచి పేరు రావాలంటే, చెడ్డ పేరు రావాలంటే ఒక్క క్షణం పట్టద్ది. ఏదో తెలుసో తెలియకో ఒక పొరపాటు చేసినందువల్ల ఇన్ని రోజులుగా 5 సంవత్సరాలుగా ఆమెను ప్రేమించిన వాళ్ళు ఎందుకు ఈరోజు నెగిటివ్ అయిపోయారు అంటే ఒక రకమైన జలస్. ఎందుకంటే వాళ్ళకి అడిక్ట్ అయిపోయారు జనాలు, ఫ్యాన్స్. ఇప్పుడు సినిమాలు కూడాను చూడండి మీరు, పెద్ద పెద్ద హీరోలు ఉంటారు, వాళ్ళ సినిమాలు ఎందుకు మీకు కొన్నాళ్ళు బాగా ఆడతాయి, అట్టర్ ఫ్లాప్ సినిమాలు కూడాను ఎందుకు అంత హిట్ అవుతాయి అంటే వాళ్ళకు ఒక ఫ్యాన్స్ ఉంటారు. ఆ ఫ్యాన్స్ వల్ల ఆ మూవీ అది బాగున్నా బాగలేకపోయినా ఎట్లయినా సరే చూడాలి మన హీరో సినిమా అన్న ఫీలింగ్ తోటి చూస్తారు. ఇక ఎక్కువగా నెగటివ్ కామెంట్స్ వచ్చే వాళ్ళకి చూస్తారు, వీడియోస్. ఆ నెగటివ్ వలన వాళ్ళు ఫేమస్ అవుతుంటారు. ఇక ఇక్కడ అందరికన్నా నెగటివ్ లేకుండా వచ్చింది ఈ ఛానల్ వాళ్ళు మాత్రమే. ఎవరు? అమ్మమాట ఛానల్ వాళ్ళు మాత్రమే ఇప్పటిదాకా నెగటివ్ లేదు. వాళ్ళకి ప్రతి ఒక్క కామెంట్లోనూ పాజిటివ్గానే ఉండేది. ఈ మధ్య కాలంలో వ్యూస్ బాగా ఎవ్వరికి లేనంత, అంటే 100 మందిలో 10 మందికి మాత్రమే లక్షల్లో వస్తాయి. ఆ లక్షల్లో వీళ్ళిద్దరు ఛానల్స్ ఒకటి, అమ్మ కూతుర్లు. అమ్మ కూతుర్లు వీళ్ళకి ఎందుకు వస్తాయి? వీళ్ళ ఫ్యామిలీ అంతా ఆ ప్యాషన్ ఉంది. ఎందుకంటే యూట్యూబ్ చేయాలన్న ప్యాషన్ ఉంది, ఒకరికొకరు సహకరించుకునే అవకాశం ఉంది. ఇక అంటారా, ఈ ఇంటి నిండా జనాలు అంతా ఉండి అందరు కనిపిస్తూ ఉంటే ప్రతి ఒక్కరికి ఇష్టంగానే ఉంటుంది ఆ ఛానల్ చూడాలని, అంతే. ఇక నన్ను కూడా ఉద్దేశించి కొంతమంది అన్నారు, కూర్చొని చెప్తుంటే మాటలు ఎవరు చూస్తారు వీడియోలు అన్నారు. కానీ చూసేవాళ్ళు చూడనిండి, నా ఇంట్లో ఎవరు సహకరించడం లేదు వీడియో ముందుకు రావడానికి, కాబట్టి అట్లాగే సొంతంగా చేసుకుంటున్నాను. నేనైతే మే 29th ఎప్పుడో స్టార్ట్ చేశాను, 23లో స్టార్ట్ చేశాను. నాకన్నా వెనక ఆగస్టులో స్టార్ట్ చేసిన ఒక ఛానల్ ఉంది. ఆ ఛానల్లో వాళ్ళు అమ్మ పేరుతో పెట్టి, అంటే వాళ్ళ అమ్మగారి పేరుతో పెట్టి, కొడుకు, కోడలు, కూతురు, వీళ్ళ ముగ్గురు నలుగురు కలిసి వీడియో చేసేవాళ్ళు. అంటే వాళ్ళ అమ్మని పేరు పెట్టి ఈ కొడుకు సపోర్ట్ తోటి, కూతురు సపోర్ట్ తోటి, కొత్తగా వచ్చిన కోడలు, వీళ్ళు నలుగురు కలిపి చేసేవాళ్ళు. వీళ్ళు నలుగురు చేసే వీడియో ఎలా ఉంటుందంటే పరమ చెత్తగా ఉంటుంది. నిజంగా నేను చెప్పాలనుకుంటే అంత చెత్తగా ఉంటుంది. ఆ చెత్త అంటే అక్కడ కూర్చుంటారు, నట్టింట్లో పొయ్యి పెట్టుకుంటారు, ఆ పొయ్యి మీద వండుతుంటారు, ఒక పక్క ఇట్లా దేవుకొని తింటుంటారు, ఇటు పక్క ఏమంటే నేను ఇవాళ గురువారం నేను నీసు తినను అంటది ఆ తల్లి, మళ్ళా చేతిలో వేసుకొని ఉప్పు చూస్తుంది. ఇలాంటివన్నీ. ఇక చూస్తే వరుస బావి లేకుండా ఓసే గీసే అని అమ్మని అంటాడు, ఆ చెల్లెల్ని అంటాడు. అట్లా వరుస బావి లేకుండా తిట్టుకోవడాలు ఇవన్నీ జనానికి చాలా ఇష్టం. ఎప్పుడైనా చూడండి, ఇరుగు పొరుగు వాళ్ళు ఏమన్నా తిట్టుకుంటున్నా, కొట్టుకుంటున్నా, అల్లరి చేసుకుంటున్నా, వాళ్ళ ఇంట్లో ఏదన్నా రచ్చలు జరుగుతున్నాయంటే జనాలకి ఎంతో ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఏం జరుగుతుంది వాళ్ళ ఇంట్లో, ఏం జరుగుతుంది అన్నట్టుగా ఇలాంటివన్నీ ఇష్టం. ఇక వాళ్ళ ఛానల్ చూస్తే, వాళ్ళ అమ్మ కూతుర్ల ఛానల్స్ చూస్తే వాళ్ళు కష్టపడతారు. కష్టంతో పాటు వాళ్ళందరికీ యూనిటీ, అంటే వాళ్ళందరూ ఐకమత్యంగా కలిసి చేసుకుంటారు వీడియోస్. ఇష్టమై ఇష్టం లేకుండా ఎవరు చేసుకోరు. ఒక్కరు వీడియో చేస్తే, ఒకరు ఎడిటింగ్ చేస్తే, ఒకరు దాన్ని అప్లోడ్ చేయడం, ఇట్లా రకరకాలుగా అందరు హెల్ప్ చేసుకుంటారు. కాబట్టి వాళ్ళు బాగా గ్రో అయింది. ఆ గ్రో అయినందువల్ల వ్యూస్ ఎక్కువైంది, జనాల్లో జలస్ ఎక్కువైపోయింది. ఈ జనాలు ఎవరిని పట్టుకుంటే వాళ్ళ మీద బాగా నెగటివిటీ రావచ్చు అన్న ఉద్దేశంతో వాళ్ళని పట్టుకున్నారు. ఆ పట్టుకున్న వాళ్ళు అంత ఓపికగా వాళ్ళ ఛానల్స్ చూసే అంత ఓపిక లేదు. ఇక వాళ్ళ ఛానల్ బాగుంటుంది. ఈరోజు మనము 100 మంది ఉన్నారనుకోండి, అందులో 99 మంది ఆమెలాగే డెకరేషన్ చేయడం, ఆమెలాగే చేయడము, ఆమెలాగే నీళ్ళు చల్లి ముగ్గేయడము, ముగ్గులు వేయడము అన్నీ చేస్తున్నారు. ఆవులకి మేతలు పెట్టడం అయితే ఏమి, ఇవన్నీ కూడాను ఆమె చేసిన ఏ చేస్తున్నారు. చూడండి వాళ్ళ వీడియోల్లో పోయి ఆమె తులసిమాతకి, తులసమ్మకి పూజలు చేయడము, ఆ ముగ్గులు వేయడము, పేడకళ్ళాపు జల్లి ముగ్గులు వేయడము, నీళ్లు చల్లడం, ఇవన్నీ చేస్తున్నారు. ఎవరు చేయడం లేదు. కానీ వాళ్ళే ఆ రోజు ఆహా ఓహో అమ్మ అన్నోళ్ళు ఈరోజు రకరకాలుగా నెగటివ్ కామెంట్స్ పెడుతున్నారు. అంటే ఈ మధ్య పెయిడ్ ప్రమోషన్స్ అని వాళ్ళ మీద పడ్డారు. వాళ్ళు అయిపోయిన తర్వాత మళ్ళీ పచ్చళ్ళ వాళ్ళ మీద పడ్డారు. పచ్చళ్ళ వాళ్ళు అయిపోయిన తర్వాత ఈ మధ్య కాలంలో ఎలక్షన్లని, యాక్సిడెంట్లని వీటి గురించి పడ్డారు. ఇక వీళ్ళంతా చిల్లర డబ్బులు ఏరుకుంటున్నారు. ఎందుకంటే శవాల మీద పైసలు ఏరుకున్నట్టుగా ఏరుకుంటున్నారు వాళ్ళ ఛానల్స్ ఇంప్రూవ్ కావాలని. అంటే ఎంతకాలము ఇంకొకరు చిక్కేదాకా వీళ్ళు వాళ్ళ మీద పడి కొట్టుకుంటుంటారు. ఇక ఇప్పుడు ఏమి అమ్మ మాట ఆమె చిక్కింది. ఈ అమ్మ మాట ఆమెని కొన్నాళ్ళు వాడుకుంటారు. కానీ ఆ వాడుకున్నందువల్ల వాళ్ళు మనస్తాపంతో వాళ్ళు బాధపడుతుంటారే, ఆ బాధ అంతా మనకి తప్పుగా జరగచ్చేమో బహుశా, మనం చెప్పలేం కదా. ఎదురులేని తిట్టు పొదురైన ఆటుద్ది అంటారు పెద్దోళ్ళు. ఎందుకంటే మనము ఎవరైనా మనల్ని నిందలేసినప్పుడు మనం తిరిగి వాళ్ళని ఏమి అనకపోతే ఆ తిట్టు మనకే రివర్స్ అవుద్ది, బూమరాంగ్ లాగా. కాబట్టి మనము తప్పులెన్ని వారు తమ తప్పులు ఎరుగరు అంటారు. అంటే ఎవరి తప్పులైనా మనం ఎన్నుతున్నామంటే మన తప్పులు మనం ఎన్నలేము. కాబట్టి ఈ రకంగా మనం ఒకరిని అనేటప్పుడు మనలో తప్పులున్నాయా లేవా అనేది ఆలోచించుకోవాలి. ఇప్పటిదాకా ఆమె దగ్గరికి పోయి ఎంతమంది ప్రమోషన్స్ చేసుకోలేదు. ఆమె పక్కన నిలబడితే చాలు మన ఛానల్ డెవలప్ అవ్వద్ది అని పక్కన నిలబడి ఫోటోలు తీసుకున్న వాళ్ళు ఎంతమంది లేరు. తర్వాత వాళ్ళ బిజినెస్ని డెవలప్ చేసుకోవడానికని ఆ మాలలైతేమి, యాలక్కాయల మాలలైతేమి, లవంగాల మాలలైతేమి, రకరకాలుగా అన్నీ ఆమెకు గిఫ్ట్లుగా ఇచ్చిన వాళ్ళు ఎంతమంది లేరు. చీరలు సారెలు ఎతుకు ఇచ్చిన వాళ్ళు ఎంతమంది లేరు. ఆమె పోయి షాపింగ్ చేస్తే సోఫాలు లేవు, కుర్చీలు లేవు అని చెప్పని కొనుక్కోవాలని పోయి అక్కడ నాకు నచ్చలేదు అని అంటే గిఫ్ట్గా పంపించిన వాళ్ళు ఎంతమంది లేరు. ఆమె ఈ పంచలోహాలతోటి ఇత్తడి విగ్రహాలతోటి పూజ చేస్తుందంటే ఈ విగ్రహం నాకు చిక్కలేదు అని అంటే ఆ విగ్రహాలని ఫారిన్ నుంచి కూడా పంపించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వీళ్ళంతా ఫ్యాన్స్ కదా ఆమెకి. ఆమె మాటలో వాక్చాతుర్యం ఉంది, అది పెట్టుబడి పెట్టుకుంది. పాటలు పాడే వాళ్ళకి వాళ్ళ వాయిస్ బాగుంటుంది, అది వాళ్ళకి పెట్టుబడి. నటన చేసే వాళ్ళకి నటన ఉంది, అది వాళ్ళకి పెట్టుబడి. ఇట్లా రకరకాలుగా ఎవరి కళని వాళ్ళు పెట్టుబడిగా పెట్టుకుని బ్రతికే ఈ కాలంలో ఎవరిని పెద్ద పెద్ద వాళ్ళని పట్టుకొని ఎవరైతే మాట్లాడలేని వాళ్ళని వాళ్ళ దగ్గర పోయి వీళ్ళు కొంతమంది చెప్పుకున్నారు. చెప్పుకున్నందువల్ల వాళ్ళ ద్వారా ఈ మీద ఈ ఎలిగేషన్ వచ్చింది. ఈ ఎలిగేషన్ వచ్చినందువల్ల నిజంగానే ఆమె ఫ్రాడ్ చేసిందో చేయలేదో అవన్నీ మనకు తెలియదు. దాని గురించి సఫర్ అయిన వాళ్ళు మాత్రమే చెప్పాల ముందుకొచ్చి, ఇలా మేము సఫర్ అయ్యాము, కంప్లైంట్ ఇవ్వండి, పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇచ్చి ఇట్లా చేసింది మాకు అని చెప్పండి. అంతేగాని ఇలాంటివన్నీ మీరు ఎందుకు ఆమె దగ్గరకు పోయారు, ఆమె చెప్పినవన్నీ ఎందుకు వినాలి? ఈ ఛానల్ చూసేవాళ్ళంతా ఎవరు? పెళ్ళైన వాళ్ళు, పెద్దవాళ్ళు, పిల్లలు ఉన్నవాళ్ళు అందరూ. కానీ యూత్ అయితే కాదు కదా, చిన్నపిల్లలు అయితే కాదు కదా ఆమెలాగా ఫాలో అవ్వడానికి, అలా బంగారు మీద ఆశ పెంచుకోవడానికి, అలా ఆశల మీద ఆశ పెంచుకోవడానికి ఆస్తులు కావాలి, ఐశ్వర్యాలు కావాలని ఈ ఆశలన్నీ ఎవరు వెంటబడేది? పెళ్ళైన వాళ్ళు, పెద్దోళ్ళే. ఆ మాత్రం మీకు లేదా నాలెడ్జ్ లేదా, బుర్ర లేదా? ఆమె చెప్పేది మనం వినాలని అవసరమా? మనకి వినడం అవసరమా? మనకి ఇష్టమైతే చెయ్యాలి, లేదంటే మానుకోవాలి. మీరు అత్యాశతోటే కదా ఆమె చెప్పినవన్నీ ఫాలో అయ్యారు. ఈ అత్యాశ వలన మీరు నష్టపోయింది కాకుండా ఇంకొకరికి చెప్పేసి ఇంకొకరిని బ్లేమ్ చేయడం తప్పు కదా. మీరు డబ్బులు పోగొట్టుకున్నారు. ఆ డబ్బులు ఎందుకు పోగొట్టుకున్నారు? మీ అత్యాశ వల్ల పోగొట్టుకున్నారు. ఇవన్నీ కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే, నేనేమి ఆమెకు చుట్టాన్ని కాదు, పక్కాన్ని కాదు. నేను ఆ వీడియోల్ని ఫాలో అయ్యాను. అది కూడా నేను నా యూట్యూబ్ ఛానల్ పెట్టకముందు ఒక 6 నెలల ముందు నుంచి నేను ఆమె యూట్యూబ్ చూసేదాన్ని. ఇప్పుడు నేను ఈ ప్రమోషన్స్ ఇవి వచ్చినప్పటి నుంచి నేను ఆ ఛానల్ ప్రతిరోజు చేస్తాను. కానీ ప్రమోషన్స్ ఛానల్ అని అక్కడికి పోతున్నాను, ఇక్కడికి పోతున్నాం, బట్టలు ప్రమోషన్స్ ఇవి అంటారు కదా, అది మటుకు నేను చూడను నిజంగా. ఎందుకంటే నాకు అవసరం లేదు, అది నాకు అవసరం లేదు. నాకు అవసరమైంది ఏంటి? ఆ పిల్లలతోటి ఇంట్లో ఆలాజాలంగా ఆ మొక్కలు, ఆ చెట్లు, ఆ పూజలు ఇలాంటివన్నీ నాకు నచ్చుతాయి కాబట్టి ఆ రోజు మాత్రమే చూస్తాను నేను, ఆ వీడియో చూస్తాను. ఇక ఆ ప్రమోషన్స్ చీరలు చూపిస్తారు, బంగారు చూపిస్తారు, నగలు చూపిస్తారు, ఇవన్నీ నాకు అవసరం లేదు కాబట్టి నేను చూడను. అవసరమైన వాళ్ళే కదా చూస్తున్నారు. ఈ అవసరమైన వాళ్ళు అత్యాశతోనే కదా చూస్తున్నారు. మీరు అంత అత్యాశగా ఉన్నప్పుడు ఆమె కూడా సొమ్ము చేసుకోవాలి కదా, అది ఒక బిజినెస్సే కదా. అందుకని రెండు పక్కలా తప్పులు ఉన్నాయి కాబట్టి ఈరోజు ఆమెను అడ్డు పెట్టుకొని ఒక రెండు మూడు ఒకవేళ వ్యూస్ తెచ్చుకుంటారేమో కానీ ఆ తర్వాత మళ్ళీ వ్యూస్ రావాలంటే ఇంకెవరో ఒకరు మీకు చిక్కాలి. ఈ లోపల వాళ్ళు ఏదైనా మనసులో బాధపడ్డారు అంటే ఆ భగవంతుడు నిజంగా వాళ్ళు గనక తప్పు చేయకుండా ఉండుంటే ఆ శాపాలన్నీ మీకు తగులుతాయి అన్న ఉద్దేశంతో నేను ఒకరిని నిందేసేటప్పుడు మన యందు ఏ తప్పు ఉండకూడదు అన్న ఒక ఉద్దేశంతో ఈ వివరాలన్నీ వివరించాను. నా కథ బాగున్నా, ఈ లైవ్ గురించి చెప్పిన, ఈ అమ్మమాట ఛానల్ గురించి చెప్పిన, ఏదైనా సరే ఏమైనా పొరపాటున్నా మంచిగా ఉన్నా ఏ రకంగా అయినా ఒక కామెంట్ పెట్టండి.
వీడియో బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ రోజుకైతే ఉంటానండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.